ఏమైంది? ఎవరు? ఏంటి? ఏమైంది?
ఈ దొంగ నా కొడుకు మా వాళ్ళ గురించి పోలీసులకు చెప్పడం వల్లే మా వాళ్ళని కాల్చారు.
అయితే వీడిని నా చేతులతోనే చంపేస్తా.
ఆగు, నాగేశ్వరరావు వచ్చేవరకు ప్రాణాలతో ఉండాలి.
నాగేశ్వరరావు వస్తాడా?
ఈరోజు ఖచ్చితంగా నీకు నాగేశ్వరరావు చూపిస్తాను.
నిజంగానా?
నేను వచ్చేంత వరకు ఆడు ఎక్కడికి వెళ్ళకుండా జాగ్రత్తగా చూసుకో. ఆడితో జాగ్రత్తగా ఉండు.
నాగేశ్వరరావు కోసం ఎదురు చూస్తున్నావా? వాణ్ణి చూడాలని ఎప్పటి నుంచో తహతహలాడుతున్నావంట. వీడే నాగేశ్వరరావు. బాయ్స్, వీణ్ణి యలమంద ఫ్యాక్టరీకి తీసుకురండి.
సార్, నన్ను వదిలేయండి. నా బాణం వదిలే 5 బాణాలు ఇస్తాను.
చెప్పినట్టే నాగేశ్వరరావుని చూపించా కదే, ఇంకేంటి, పోయి పక్క సదురు.